నమస్కారము. మేము 2.5 సంవత్సరాలు అయింది ఇది షాపింగ్ కాంప్లెక్స్ కి డబ్బులు కట్టి. ఇది షాపింగ్ కాంప్లెక్స్ గవర్నమెంట్ డబ్బులతో కాదు, జనాల డబ్బులతో తీసుకుని కట్టుండేది. గవర్నమెంట్ డబ్బులు రాలేదు కాదు, మేము ఆ డబ్బులు సొంత డబ్బులు కట్టి పెట్టి గుడ్విల్తో తీసుకునిండేది. 4 క్రోడ్ రూపీస్ కట్టిండేది. 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 4 కోట్ల రూపాయలు. 2.5 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో అట్లే ఉంది. ఈ పని స్టార్ట్ చేయడం లేదు, కంప్లీట్ చేయడం లేదు. 2.5 ఇయర్స్ లిమిట్ ఇచ్చింట, 2.5 ఇయర్స్ దాటిపోయింది. మనం అగ్రిమెంట్ చేయలేదు, వర్క్ స్టాప్ చేస్తున్నారు. ఎప్పుడు చేస్తారు? ఇది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కలిసి మా అద్దెలకి తెచ్చి మన బాధ మనం పడి మేము తీసుకుని వచ్చి కట్టినాము. కానీ మున్సిపాలిటీ వాళ్ళు అసలు పట్టించుకోవడమే లేదు. ఎప్పుడు ఎప్పుడు కడతారు? మనకి ఏమి అగ్రిమెంట్ చేసేయండి, ఎన్ని నెలలు కట్టిస్తారో చెప్పండి. మేము ఎమ్మెల్యే దగ్గర కానీ పోయి సార్ చేస్తా అంటే చేస్తాము, చూద్దాము, నెల 2 నెలలు పోయి 6 మంత్స్ అయితే కానీ ఏం రెస్పాన్సే లేదు. ఎట్లా చేయాలా మీరే చెప్పండి. ఒకవేళ మున్సిపాలిటీకి మీరు ట్యాక్స్ కట్టలేకుంటే ఒక సంవత్సరం కట్టలే వడ్డీలు వేసి ఇప్పించుకుంటారా లేదా? 2.5 ఇయర్స్ అయింది 4 క్రోడ్ రూపీస్ కట్టి, దానికి ఏం పరిష్కారం చెప్తారా? అందుకే ఈరోజు మా అన్న దేవశెట్టి ప్రకాష్ గారు కూర్చుంటే మేము వచ్చి ఆయనకి మద్దతు పలుకుతున్నాము, మనకి న్యాయం చేయండి అన్న అని వచ్చినాము ఇక్కడ. అన్న మాట్లాడు.
Thank you. ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి డబ్బు కట్టినటువంటి ప్రతి ఒక్కరికి సంఘీభావం తెలిపినారు. ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈ షాపింగ్ కాంప్లెక్స్ కోసము కంప్లీట్ చేయడానికి నా ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక వాళ్ళకు సపోర్ట్ చేస్తానని చెప్పి మీడియా ద్వారా, పేపర్ ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి. 100కి 100% నేను ఆదోనిలో ఎవరికైనా మాట ఇస్తే మాట తప్పను. కాలు ముందర పోతాను కానీ వెనక్కి పోను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎవరు భయం పడిచ్చినా భయం పడే క్వశ్చన్ లేదు. వాళ్లకు సపోర్ట్ గా నిలబడతా. అది కంప్లీట్ అయ్యే వరకు విడిచిపెట్టలేదని చెప్పి మీడియా ద్వారా ఈ ప్రజలకు, వాళ్ళ లబ్ధిదారులకంతా ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నా. Thank you.
రాసి ఇవ్వకుండా ఉంటాం. మా దగ్గర కోట్లు డబ్బు తీసుకొని సంబంధిత అధికారులు అగ్రిమెంట్ రాసేవాళ్ళు మా షాపింగ్ కాంప్లెక్స్. అది ఎంతో శోచనీయము, బాధాకరము, అది మాటల్లో చెప్పటానికి లేదు. మా వాళ్ళు ఎంతో మంది ఆ డబ్బులు చెల్లించలేక ఆర్థిక ఇబ్బందులు లోనవుతున్నారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వము, నాయకులు, అధికారులు చాలా దీంట్లో జోక్యం కలిగజేసుకొని దీనికి త్వరగా విముక్తి కలిగజేస్తారని, ఆదోని యొక్క అందాలతో పాటు ఆదాయాలు కూడా పెంచడానికి ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఎంతో దోహదపడుతుంది. మరీ మరీ విఘ్నులు, రసజ్ఞులు, మేధావులు, ప్రముఖులు ఈ విషయము ఆలోచించి స్పందించడని మరీ మరీ మనవి చేసుకుంటున్నాం. నా పేరు దాసరి శంకర్రావు. లబ్ధిదారుల్లో ఎక్కువ పాట పాడిన వ్యక్తి నేను. తర్వాత
మీడియా మిత్రులకి.
ఆదోని పట్టణ సమస్యలని ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకుపోవడానికి ఎంతో కృషి చేస్తున్న మన దేవిశెట్టి ప్రకాష్ గారికి మన అందరి తరఫున అభివందనములు, ధన్యవాదములు. వారు తీసుకున్న సమస్యలలో ముఖ్యమైనది మన షాపింగ్ కాంప్లెక్స్ కూడా. మనం దాదాపు 2022లో మనం ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి అధిక ధరలతో షాపుల్ని పొందాలనే ఉద్దేశంతో మనం డబ్బు కట్టాము. అది బహిరంగంగా మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ ఆవరణలో మనం చెల్లించాము, రసీదులు తీసుకున్నాము. కానీ మేము 2 సంవత్సరాలు, దాదాపు 2.5 సంవత్సరాలు అవుతున్నా కూడా నిర్మాణ పనులు ఏమీ కొనసాగలేదు. ఏదో అరకొరగా దేశమట్టంలోనే నిర్మాణం ఆగిపోయింది. మేము ఆ నిర్మాణం పూర్తి చేయండి బాబు, మేము మా వాళ్ళంతా బయట నుంచి డబ్బు
ఎలక్ట్రానిక్ షాప్ యజమానులు, అదేవిధంగా వాళ్ళ సంఘానికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. Thank you అన్న. దీక్షకు సంఘీభావం తెలిపినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చి మీ సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు అన్నగారు.
అసోసియేషన్ వాళ్ళు నాకు సంఘీభావం తెలిపినారు. ఇక్కడ నేను వాళ్లకు దాదాపు 20 సంవత్సరాల నుంచి గౌరవాధ్యక్షులు ఉన్నా. ఇప్పుడు ఇక్కడ వచ్చేటువంటి కార్యదర్శులు అయితేనేమి, హోల్సేల్ డీలర్స్ ఓబుల్ ఎలక్ట్రానిక్స్ శ్రీధర్ గారు అయితేనేమి, గణేష్ ఎలక్ట్రానిక్ వాళ్ళు అయితేనేమి, మా మెకానిక్ ఒలి గారు అయితేనేమి, ఎక్స్ ప్రెసిడెంట్ అరుణ్ గారు అయితేనేమి, ప్రతి ఒక్కరికి పేరు పేరున సంఘీభావం తెలిపిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. వాళ్ళకు అభివృద్ధి కోసం వాళ్ళ అసోసియేషన్కు ఏం కష్టం వచ్చినా నేను నిలబడతానని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే సరాఫ్ మర్చెంట్ మన సుందరరావు నా మిత్రుడు, ఆయన కూడా సంఘీభావం తెలిపినారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి, ఆదోనిలో ఎవరికి ఏ కష్టాలు వచ్చినా 24, 24x7 ప్రతి ఒక్క రైతు సోదరులకైతేనేమి, ప్రజలకైతేనేమి, వ్యాపారస్తులకైతేనేమి, ఎవరికి ఏ కష్టాలు వచ్చినా మీకోసం నేను ముందుంటా, కష్టాల కోసం నేను నెరవేరుస్తానని చెప్పి మీడియా ద్వారా ప్రజలకు తెలుపుకుంటున్నా. ఆదోని పట్టణ ప్రజలకు దాదాపు ప్రతి ఒక్కరికి తెలుసు, దేవిశెట్టి ప్రకాష్ అంటే ఒక కాంగ్రెస్ సైనికుడు, కాంగ్రెస్ వాది. దాదాపు 50 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీగా ఏకధీటుగా జిల్లాలో ఒక బ్రాండ్. కాంగ్రెస్ పార్టీ అంటే దేవిశెట్టి, దేవిశెట్టి అంటే కాంగ్రెస్ పార్టీ. ఒకప్పుడు కర్నూలు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అంటే కోట్ల, కోట్ల అంటే కాంగ్రెస్ పార్టీ. 2019లో కోట్ల ప్రకాష్ రెడ్డి గారు మా అన్నగారు, ఆయన తెలుగుదేశం పోయిన తర్వాత ఆయన పేరు మీద ఉన్నటువంటి దేవిశెట్టి ప్రకాష్ గారు ఈ రోజు ఒక బ్రాండ్. నేను చెప్పడం కాదు, చిన్న పిల్లోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు దేవిశెట్టి ప్రకాష్ అంటే కాంగ్రెస్ వాది, ప్రజల కోసం పోరాడుతున్నాడు, ప్రజల కోసమే పాటుపడుతున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసింది. నేను ఆదోని పట్టణ ప్రజలకు ఏ అన్యాయం జరిగినా, ఏ చిన్న అన్యాయం జరిగినా వాళ్ళ కోసము నిలబడతా, న్యాయం చేసే వరకు పోరాడతానని చెప్పి మీడియా ద్వారా చెప్పుకుంటున్నా. Thank you, thank you very much.